సుభిక్ష ఉండాలని వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది.
అంతేనా? లేదా నెక్స్ట్గా 2024
2024లో నేను ఎవరి గురించి అయితే చెప్పానో ఖచ్చితంగా వాళ్ళే వస్తారు.
మళ్ళీ ఒకసారి దేవుడి సన్నిధిలో చెప్పండి.
దేవుడి సన్నిధిలో చెప్పడం బాగుండదు, ఆయన ముందు మనం మాట్లాడేదానికి అర్హత లేదు.
ఆయన యాక్టింగ్
సో ఆల్రెడీ చెప్పున్నాను కాబట్టి నేను ఎవరైతే వస్తారని చెప్పానో వాళ్ళే ఖచ్చితంగా వస్తారు, దాంట్లో అనుమానం అయితే లేదు.
అసలు కలిసి పోటీ చేస్తే ఎలా ఉండబోతుంది టీడీపీ జనసేన?
వైఎస్ఆర్సీపీకి ఎలా ఉంటుంది?
ఏది జరిగినా నేను ఎవరైతే చెప్పానో వాళ్ళే వస్తారు. సో అంటే ఇలా జరిగితే అలా జరిగితే అనేది ఉండదు, ఎవరు ఏది జరిగినా ఆన్సర్ ఒకటే, ఆన్సర్ ఫిక్స్ అయిపోయింది అంతే.
ఆన్సర్ ఫిక్స్ అయిపోయినారు. Pawan Kalyan.
ఓకే,
Pawan Kalyan గారు.
ఆయన గురించి కూడా ఎప్పుడో చెప్పడం జరిగింది. సో అన్ని రిజల్ట్స్ మీరు చూస్తున్నాక కూడా నన్ను ప్రశ్నలు అడిగితే నేను సక్సెస్ అయినందుకే కదా స్వామివారి దగ్గరకు వచ్చి దండం పెట్టుకున్నది. సో
మీడియా ముఖంగా చెప్తే బాగుంటుంది స్వామి, యూట్యూబులు కాకుండా.
వద్దు వద్దు. ఓకే.
ఎంతైనా సీనియర్ chandrababu నాయుడు అండి.
హుహు.
ఫస్ట్ ఆయన గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
chandrababu నాయుడు జాతకం ఈయన చిక్కడు దొరకడు, చెప్తే నమ్మడు. తన మనసుకు నచ్చిన పని చేస్తాడు కానీ ఒకరు చెప్పిన పని అయితే చేయడండి. ఈయనకి గురు చెప్పిన విద్య లేదు, పెద్దలు చెప్పిన బుద్ధి లేదు, సొంత బుద్ధి, సొంత ఐడియా, సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు, సొంత పనులతోటే సాధించారు ఆయన. చిన్నప్పటి నుంచి ఆయన తెలివి, తేటలు, జ్ఞానం, బుద్ధి అంతు చిక్కని మనిషి ఈయన. సామాన్యంగా ఒకరి లేక వాగుడుకాయ మాట ఆయన దగ్గర లేదు. ఏదైనా ఉంటే పేస్ట్గా ఉంటాడు. ఆయన ధైర్య సాహసాలు లోపల చాలా ఉంటాయి. చేయాలనుకున్న పనులు తన మనసులో పెట్టుకుంటే ఖచ్చితంగా చేసి తీరుతాడు. ఇప్పటికి 3 సార్లు అయిన సీఎం, ఇంకా కాబోయే సీఎం కూడా ఈయనండి, గ్యారంటీ ఇది 180% పక్కా అవుతుంది.
ఓహ్! ఖచ్చితంగా చెప్పేస్తుంది. ఓకే.
ఈ రాశికి ఈయనకి వస్తుంది రాశి కరెక్ట్గా మాత్రం కృత్తికా నక్షత్రం రెండో పాదం రాక్షస గణం, ఈయనది వృషభ రాశి అవుతుంది.
హుహు.
ఇప్పుడు 74 సంవత్సరాలు ఆయన పుట్టిన నక్షత్రం, ఆయన లెక్క.
హ్మ్.
ఇప్పుడు వృషభ రాశికి ఆయన బలబలాలు బాగున్నాయి. ఏదో ఒక రౌండ్గా మాత్రం ఆయన కవరప్ చేసుకునేది ఉంది.
ఓకే.
గెలిచే అవకాశాలు అయితే 180% బాబుకే ఉంది, గ్యారంటీగా అవుతుంది.
హ్మ్. కనిపిస్తున్నాయి. హుహు.
వైఎస్ జగన్ చూడండి, ఈయన జన్మజాతకరీత్యా చూడు, మకర రాశి, మకర పట్టు, పట్టు ఎక్కువ ఉంటుందండి.
హ్మ్.
ఆయన తన పట్టే గెలవాలంటాడు, ఒకరి పెట్టు గెలవాలని పిచ్చేటోడు కాదు. మొండి మనిషి, జిద్దు మనిషి, తనదే గెలవాలంటాడు. ధైర్యం బాగుంది ఆయనకి.
హ్మ్.
పలుకుబడి, మాట తీరు, మంచితనం, చెడుతనం రెండు ఉన్నాయి. ఇప్పుడు ప్రజలకు ఇచ్చిన హామీ చేసిండా లేదనేది మనకు లెక్కన ఉన్నా కానీ ఏదో ఆయన లెక్కన మాత్రం ఆయన వచ్చే ఛాన్స్ లేదు,
లేదు. ఖచ్చితంగా. ఓకే.
ఖచ్చితంగా. లేదంటే ఆయన చేసిన నిర్ణయాలు, ఆయన చేసే పనులు, ఆయన లెక్కలు చూస్తే నేను వ్యతిరేకంగా మాట్లాడతలేదనండి. ఆయన ధర్మశాస్త్రాలు ఉండొచ్చు, వాళ్ళ తండ్రి ద్వారా వారసత్వం ద్వారా ఆయన ఉపయోగమైంది కానీ బాబు ఉన్నంత మేధావితత్వం ఆయనకు లేదు.
హ్మ్.
అలా ఉంది ఈయన జాతకం.
ఓకే.
ఈయన మాత్రం అపజయం మాత్రం తప్పదు, గెలుస్తా అంటుండు కానీ ఇది కాదు.
ఓకే.
ఇది ముమ్మాటికి నిజం.
ఓకే.
చిలక జ్యోతిష్యం అబద్ధం కాదు, నా ఈశ్వర మాట అబద్ధం కాదు. మూడోది Pawan Kalyan, కన్యరాశి, ఆవేశం ఎక్కువ, పని తక్కువ, ఆచరణ పెద్దది. తన ఆచరణతోటే పని చేస్తాడు, ఒకరి ఆచరణతోటి పని చేసేటోడు కాదు. కానీ మొండి వైఖరి, పట్టుదల చాలా గొప్పగానే ఉంది. కానీ ముందు ముందు ఛాన్స్ ఉంది కానీ ఇప్పుడైతే లేదు. ఏదో పొత్తు ద్వారా కలిసి అలా నడుస్తున్నంటే ఏదో తన కర్తవ్యం తను నిర్వహించాలి.
ఓకే.
ఇప్పుడు వయసు దిక్కుతుంది కాబట్టి కొంచెం కొంచెం నిమ్మలంగా డెవలప్ కావాలనేది ఆలోచన ఆయనకు ఉంది.
ఓ. ఓకే.
కానీ ఒకరికి తీసేటోడు కాదు, ఆయన కోపం వస్తే మాత్రం ఎవరికి ఆగేటోడు కాదు. Pawan Kalyan కూడా మేధావి తత్వమే. ఈ ముగ్గురులో మాత్రం నెంబర్ 1 స్థానం అయితే బాబుదే ఉందండి.
ఓకే. ఓకే.
ఎందుకంటే గ్రహ బలాలు బాగున్నాయి, ఆయన తెలివి బాగుంది, జనరల్ నాలెడ్జ్ బాగుంది. ఈ సంవత్సరం గెలుస్తాడు. రెండో స్థానంలో మాత్రం సీట్లు ఈయనకు వస్తాయి, మూడో స్థానం సీట్లు Pawan Kalyan కి వస్తాయి.
ఓకే. ఫైనల్ గా మనకి సీఎం ఎలక్షన్స్ లో నిలిచేది బరిలో అయితే chandrababu నాయుడు గారు అనేది పక్కాగా తెలుస్తుంది చిలక జోస్యం ద్వారా.
పక్కా అండి, పక్కా గెలుస్తుంది.
Great great. మరి అసెంబ్లీ ఎన్నికల్లో ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం.
అసెంబ్లీ ఎన్నికల్లో చాలా మంచిగా ఉన్నదమ్మా. కొన్ని గొడవలు కిరికిర్లు వచ్చినా అది తారస్థాయి చేరవు, నిమ్మలంగానే జరుగుతాయి.
ఓకే.
శాంతియుతంతో జరిగి గెలిచే అవకాశాలు కనిపిస్తుంది.
ఓకే. చిలక జోస్యం అంటే ఇప్పుడు మీరు అన్నట్టు అప్పటి పూర్వకాలం నుంచి ఉంది.
ఉందమ్మా,
నలదమయంతి టైం నుంచి మనకి చిలక జోస్యం అనేది ఒక ప్రాచుర్యంలోకి వచ్చింది.
ఉందమ్మా.
మరి ఇప్పుడు దీన్ని నమ్మడం తగ్గించేశారు, ఎందుకంటారు?
జనాలు ఎందుకు నమ్మటం తగ్గించేశారంటే అమ్మా, ఫస్ట్ జనాలకి అంత జనరల్ నాలెడ్జ్ లేదు, అంత పేపర్ చదివేటోళ్ళు గారు. ఒక రేడియో ఉండి, తర్వాత టీవీ వచ్చేసింది, టీవీ తర్వాత సెల్లు అవి ఇవి బుక్స్లు ఇప్పుడు దాంట్లో దీంట్లో రాయడం, అందరు రాయడం నేర్చిండ్రు.